Hi friends, golden temple వెళ్ళడానికి ముందు మనం వేలూరు పాత బస్ స్టాండ్కి అయితే చేరుకోవాలి. ఇక్కడ నుంచి ఆర్టీసీ బస్సులు, అలాగే ప్రైవేట్ బస్సులు, అలాగే షేర్ ఆటోస్ అయితే ఉంటాయి. బస్సుకు అయితే పదహైదు రూపాయలు ఛార్జ్ చేయబడుతుంది. ఆటోలు అయితే ముప్పై రూపాయలు అయితే తీసుకుంటారు. ఇక్కడ నుంచి ఒక ఇరవై నిమిషాల్లో అయితే మనం గోల్డెన్ టెంపుల్ కి అయితే చేరుకోవచ్చు. ఇది పాత bus stand port area. Okay, మరి అక్కడికైతే వెళ్ళి చూద్దాము.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వచ్చేసి వేలూరు నుంచి ఇక్కడికి golden temple దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఇదే golden temple. లోపలికైతే వెళ్ళి చూద్దాము. కంపల్సరీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మనకు ఇక్కడ కనపడేది golden temple అన్నమాట. ఓకే, ఇక్కడైతే మీకు క్లియర్గా కనిపిస్తుంది కదా గోల్డెన్ టెంపుల్కు ఎంట్రీ అన్నమాట. ఇక్కడ నుంచే లోపలికైతే వెళ్ళాలి. ఇప్పుడు వచ్చేసి మనకు ఏలూరు రూట్ అన్నమాట. ఇది మనకు లోపల ఎంట్రన్స్. ఇప్పుడు లోపలికైతే వెళ్దాము. ఇక్కడ మా ఫ్యామిలీ సభ్యులు అందరము వచ్చినాం అనమాట గోల్డెన్ టెంపుల్కు. చూశారు కదా, బ్యాక్ సైడ్ అయితే golden temple. Okay
friends, లోపలికైతే వెళ్దాం రండి. ఇక్కడ గుడికి ఎదురుగా లెఫ్ట్ సైడ్ వచ్చేసి మన క్యూ లైన్ అయితే ఫ్రీ దర్శనానికి వెళ్ళవచ్చు. అలాగే డబ్బులకు one fifty, two hundred, two ఫిఫ్టీకి అలా కూడా మనం డబ్బులు కట్టి క్యూ లైన్ లో లేకుండా వెళ్ళవచ్చు అన్నమాట. ఇక్కడ రెండు రకాలైతే మనకు అవైలబుల్ గా అయితే ఉంటుంది అన్నమాట. మేమైతే లగేజ్ పెట్టేసి వెళ్దాం అనుకుంటున్నాము. ఓకే
ఇక్కడ మెయిన్ గేటు ఎంట్రన్స్ నుంచి రైట్ సైడ్ వస్తే ఇక్కడ చెప్పులు అందరూ ఇక్కడ పెట్టుకోవచ్చు. లగేజ్ లగేజ్ అయితే ఇంకా ఇట్లా మనం ఇటు సైడ్ వెళ్ళాలా. ఇక్కడైతే చెప్పులు అయితే ఇక్కడ మనము లగేజ్ అయితే పెట్టుకోవచ్చు. మెయిన్ గేట్ కాడ రైట్ సైడ్ అయితే వస్తే ఇక్కడ లగేజ్ అయితే ఇక్కడ చెప్పులు పెట్టుకోవచ్చు. టెన్ రూపీస్ అన్నమాట ఇక్కడ వచ్చి.
ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ మనం తీసుకుపోయిన లగేజ్ మొత్తం ఈ కౌంటర్లో అయితే ఇవ్వాలి. లేదంటే అక్కడ చెక్ చేస్తారనమాట. మొబైల్స్ మొత్తం అన్ని కూడా ఇక్కడే వెళ్ళాలి. అక్కడ సెక్యూరిటీ గార్డు లేడీస్ కు జెంట్స్ కు సపరేట్ సపరేట్ గా చెకింగ్ అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, నేనైతే మొబైల్ స్విచ్ ఆఫ్ చేసేసి లోపలైతే ఇచ్చేసాను. లోపలికి వెళ్ళి వివరాలు అయితే మీకు అయితే చెప్తాను. కంపల్సరీ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ ఆలయానికి అభివృద్ధి చేసింది సతీష్ కుమార్ గారు. ఈయనే ఈ టెంపుల్ ను అభివృద్ధి చేసింది, golden temple ను. అలాగే అమెరికా, కెనడా దేశాల్లో ఈ ఆలయానికి సంబంధించి కొన్ని ట్రస్ట్లు అయితే ఉన్నాయి. వీరి సహక సహకార్యాలు అయితే ఎంతో ఉన్నాయి. ముందుగా మనం ఇలాంటి శ్రీచక్రంలోకి వెళ్ళాలి. ఇది దాదాపు రెండు కిలోమీటర్లు నడిచి ఈ ఆలయాన్ని అయితే దర్శించుకొని అమ్మవారిని దర్శించుకోవాలి. ముందుగా మనకు ఇలాంటి వాటర్ ఫ్లో అయితే ఉంటుంది. ఇక్కడ సతీష్ కుమార్ గారి ఫోటో కూడా ఈ వాటర్ ఫ్లో దగ్గర అయితే ఉంటుంది. తరువాత వచ్చేసి మనకు వెండితో తయారు చేసిన వినాయకుని దర్శించుకొని అక్కడి నుంచి మనము ముందుకైతే వెళ్ళాలి.
అలాగే ఇక్కడ మనకు గజలక్ష్మి అవతారంలో లక్ష్మీదేవి విగ్రహం అయితే భారీ విగ్రహం అయితే ఉంటుంది. ఇక్కడ అమ్మవారిని దర్శించుకొని మనం లోపలికి ఇలా ఎంట్రీ అవగానే మనకు స్వర్ణ దేవాలయం అయితే మనకు కనిపిస్తుంది. చాలా సువిశాలమైన పార్కు లాగా ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఇక్కడ మనకు వచ్చేసి వైకుంఠ ద్వారాలని ఏడు ద్వారాలు అయితే ఉంటాయి. ఈ ద్వారాలు గుండా మనల్ని అయితే లోపలికి అయితే పంపించరు. ఇక్కడ దాదాపు అంటే నూట యాభై ఎకరాల్లో వచ్చేసి ఈ ఆలయం అయితే నిర్మించడం అయితే జరిగింది. ఈ ఆలయంలో మనము నిశ్శబ్దంగా ఈ శ్రీచక్రంలో అయితే వెళ్ళాలి. ఇక్కడికి వెళ్లే ముందు మనము సాధారణ బట్టలతోనే వెళ్ళాలి అన్నమాట. లోపలైతే చాలా నిశ్శబ్దం అయితే పాటించాలి. అలా వెళ్ళిన వారు అంటే లక్ష్మీదేవి అమ్మవారు అయితే ఉంటుంది. ముందుగా మనము తెలుసుకోవాల్సింది సతీష్ కుమార్ గారి గురించి. ఈయన పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో వేలూరులో అయితే జన్మించడం అయితే జరిగింది. ఈయన తండ్రి నందగోపాల్ ఒక సాధారణ మిల్లులో పనిచేసే వ్యక్తి. అలాగే ఈ స్వామివారి అమ్మ వచ్చేసి ఒక టీచర్ అన్నమాట. ఈయన వచ్చేసి పదవ తరగతి వరకు విద్యాభ్యాసం అయితే సాగించడం అయితే జరిగింది. తరువాత విద్యాభ్యాసం సాధించి పూజలు గుళ్ళు తిరగడం అయితే మొదలు పెట్టాడు అనమాట. అలాగా పంతొమ్మిది వందల తొంభై రెండో సంవత్సరంలో ఇక్కడ లక్ష్మీదేవి పీఠాన్ని, శక్తి పీఠాన్ని ప్రదర్శన శక్తి పీఠాన్ని అయితే నిలబెట్టాడు. ఈయన ఒకరోజు బస్సులో వెళ్తుండగా అమ్మవారు కిటికీలో నుంచి ఒక శక్తి వెలుగు రూపంలో కనిపించింది. ఆ రోజు నుంచి ఈయన నారాయణ పీఠంగా ఇక్కడ ప్రతిష్ఠించి ఇక్కడ స్కూల్లో, హాస్పిటల్స్, అలాగే సేవా రంగాలు, భజన రంగాలు ఇవన్నీ కూడా నిర్మించడం అయితే జరిగింది. ఈయన సేవా కార్యక్రమాలు చూసి కెనడా, అమెరికా, ఆస్ట్రేలియా వంటి కొందరు భక్తులు ఇక్కడ ట్రస్టునైతే అక్కడ ట్రస్టును పెట్టేసి ఇక్కడ గుడికి అయితే విరాళం అయితే పంపించడం అయితే జరిగింది. ఆ విధంగా వచ్చేసి ఇక్కడ నూట యాభై ఎకరాల్లో వచ్చేసి ఈ ఆలయాన్ని అయితే నిర్మించడం అయితే జరిగింది. ఫస్ట్ వచ్చేసి నూట గ్రానైట్ తోనే ఈ ఆలయాన్ని అయితే నిర్మించడం అయితే జరిగింది. తర్వాత వచ్చేసి పంత పదహైదు వందల కిలోల బంగారుతో, స్వచ్ఛమైన బంగారుతో ఈ ఆలయానికి గ్రానైట్ వచ్చేసి తిరుపతి తిరుపతి కళాకారుల చేత, శిల్ప కళాకారుల చేత ఈ గుడికి దాదాపు అంటే నాలుగు వందల మంది ఆరు సంవత్సరాలు రాత్రి బౌలు శ్రమించి ఈ ఆలయానికి గ్రానైట్ కు వచ్చేసి ఆ బంగారు రేకును తాపడం అయితే జరిగింది. ఇది అన్నమాట. ఇక్కడ ఇప్పటికి కూడా శుక్రవారం శుక్రవారం చాలా వైభవంగా అయితే అమ్మవారి దర్శనానికైతే ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక నుంచి భక్తులైతే వస్తూ ఉంటారు. ఎందుకంటే జీవితంలో ఒక్కసారి అయినా ఈ Golden temple దర్శించుకోవాలని ఎవరికైనా ఉంటుంది. అలాగే ఈ ఈ గుడికి చుట్టూ మూడు వైపులా నీరైతే ఉంటుంది. ఇక్కడ భక్తులు కాయిన్స్, బంగారు, వెండి, అలాగా ఏటీఎం కార్డులు కూడా వేస్తుంటారు. అలాగే గాజులు కూడా మొక్కుబడి ఉన్నవారు ఈ నీటిలో అయితే వేయడం అయితే జరుగుతుంది. ఈ చుట్టూ తిరిగిన తర్వాత మనము గుడి లోపలికి అయితే వెళ్తాము. ఇక్కడ తిరుపతిలో మాదిరి ముప్పై ఆరు స్తంభాలు పూర్తి బంగారుతోనే తయారు చేయబడి ఉంటాయి. లోపల వెళ్ళగానే అమ్మవారిని ఈ విధంగా దర్శించు దర్శనం చేసుకోవాలి. పూర్తి గ్రానైట్ తోనే అయితే అమ్మవారి విగ్రహము. అలాగే మనకు బయటకు వస్తూనే ఇక్కడ గోమాతను అయితే దర్శించుకోవడం అయితే జరుగుతుంది. గోమాత కూడా వెండితో తయారు చేసింది. అలాగే గుడికి ఎదురుగా వచ్చేసి ఒక పెద్ద అఖండ జ్యోతి అయితే వెలుగుతూ ఉంటుంది. ఇక్కడ కూడా భక్తులు వచ్చేసి అఖండ జ్యోతిని అయితే వెలిగిస్తారు. అలాగే మనకు గుడికి ఎదురుగా వచ్చేసి డెబ్బై కిలోలతో తయారు చేసిన అమ్మవారి స్వచ్ఛమైన బంగారుతో తయారు చేసిన అమ్మవారి విగ్రహాన్ని మనం అభిషేకం అయితే చేసుకోవచ్చు. ఇది ఇక్కడ వచ్చేసి మనం లోపలికి వెళ్ళేటప్పుడు డబ్బులు అయితే తీసుకొని వెళ్ళాలి. ఎందుకు లోపల వచ్చేసి సుగంధ పరిమళాలతో తయారు చేసిన ఊదికడ్డీలు, ఇతర వస్తువులు, అలాగే చేతి కళ వైపు నైపుణ్యం గల వస్తువులు, సామాగ్రి అయితే మనకు లభిస్తుంది. అలాగే గుడికి, అన్నదానానికి, ట్రస్టుకు సంబంధించి విరాళాలు కూడా ఇవ్వవచ్చు. ఆ లాస్ట్ గా వచ్చేసి మనం వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవచ్చు లాస్ట్ అన్నమాట. ఇక్కడ వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని మనము బయటకైతే రావచ్చు అన్నమాట. ఈ విధంగా మనము ఈ శ్రీచక్రం నుంచి బయటికైతే రావాల్సి ఉంటుంది. లోపలైతే ప్రసాదం కూడా పెడతారు. అదే అన్నమాట. ఇక్కడ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ ప్రతిరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల నుండి మూడు గంటల వరకు అన్నం అయితే పెడతారు ఫ్రీగానే. భక్తులు ఇచ్చిన విరాళాలతో అలాగే ఆలయానికి సంబంధించి ఇక్కడ భోజనం అయితే పెడతారు. చాలా బాగా అయితే పెడతారు. ఇది ప్రతి ఒక్కరూ గమనించుకోండి. పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు నుండి మూడు గంటల వరకు భోజనం అయితే పెడతారు. ఇక్కడ ఈ ట్రస్ట్ వారు నిర్వహిస్తున్నది ఈ విధంగా అయితే ఉంటుంది అన్నమాట. ఓకే, మరి గమనించుకు
ఫ్రెండ్స్, ప్రస్తుతము అన్నదాన సత్రంలో అయితే ఉన్నాము. చూశారు కదా ఇక్కడ. మన బ్యాక్ సైడ్ మొత్తం అంతా ఇక్కడ అయితే చూపిస్తున్నారు కదా. ఈ మొత్తం అంతా వచ్చేసి.
అన్నదానము. ఓకే, okay, మేము కూడా కూర్చొని తింటూ ఉన్నాము, మా అబ్బాయి నేను కూడా.
ఫోటో the photo the ఫోటో దిబ్బా బాగుంది.
ఇక్కడ చూడు, చూడరా అది.
నన్ను.
ఓకే ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అన్నదానం అయితే చాలా బాగా అయితే ఉందబ్బా. అన్నము, పప్పు, సొరకాయ కూర్మ, ఆనిచ్చి రసము, పెరుగు కూడా వేశారు. చాలా బాగా అయితే అన్నదానం అయితే చాలా సూపర్గా అయితే ఉంది ఇక్కడ గోల్డెన్ టెంపుల్లో. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీరు కూడా ఒకసారి ఈ వీడియో మీకైతే ఫుల్ డీటెయిల్స్ అయితే ఇచ్చాను. ఓకే, మరి మరికొత్త వీడియోతో మేము ముందుకైతే వస్తాను. ఓకే మరి బాయ్.